నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ బెంగాల్లో హింస చెలరేగింది. ఈ సందర్భంగా ముస్లిం ఛాందస్సులు హిందువులపై దాడులు, హిందువుల ఆస్తులను ధ్వంసం చేశారు. హిందువులు తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళిపోయారు కూడా. అయితే రోజుకో కొత్త కోణం వెలుగులోకి వస్తుంది ఇస్లామిక్ ఛాందసవాదులు చేస్తున్న పనులకు సంబంధించి. తాజాగా వచ్చిన ఘటన బంగ్లాదేశ్ను తలపించింది, పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నది. అది ఎంత దారుణంగా తయారైపోయారు ఈ ఎదవలు అంటే, అక్కడున్న మహిళల దగ్గరికి వెళ్ళి మీరు మాతో పడుకోవాలా, మీరు మా కోరికలు తీర్చాలా, కాదు అన్నారనుకో మీ చిన్న చిన్న పిల్లలు మీ భర్త ఉండరు. అక్కడ జరుగుతున్న దాన్ని ఓ మహిళ చెప్పిన తీరు వింటే కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసాయి. ఛా, ఆడపిల్లలకు విలువ ఇవ్వాలని తెలియని ఇస్లామిక్ ఛాందసవాలు దేనికోసం కొట్లాడుతారు? ఇదేనా ఇలా మతం వీళ్ళకి నేర్పించింది? హా, నీ పుట్టుకకు కారణమైన ఆడదాన్ని నువ్వు ఒక ఆట బొమ్మగా చూసి అనుభవించు అని నేర్పించిన దాన్ని నేర్చుకొని రాక్షసుల్లాగా తయారవుతున్న వీళ్ళు అసలు భూమి మీద బ్రతికే హక్కు కలిగిన వాళ్ళేనా అనిపించింది. తమపై ఇస్లామిక్ ఛాందస్సులు అత్యాచార బెదిరింపులకు దిగుతున్నారంటూ ముర్షిదాబాద్కు చెందిన ఓ హిందూ మహిళ పేర్కొంది. శారీరకంగా తమ వాంఛనైనా తీర్చాలి, తీర్చకుంటే, కాదంటే, లేదంటే భర్త ప్రాణాలను పసిపిన్న ప్రాణాలనైనా పణంగా పెట్టాలంటూ బెదిరింపులకు దిగుతున్నారని వెల్లడించారు. మా శారీరక వాంఛను తీర్చడానికి సరేనంటే మీ భర్తను పిల్లలను విడిచిపెడతాం, లేదంటే అంతే సంగతి అని అంటున్నారు. ఇది మా పరిస్థితి. ఇంతకంటే ఏం చెప్పాలి? ఇలాంటి పరిస్థితుల్లో మా ఇండ్లకు తిరిగి ఎలా వెళ్ళగలం, ఎక్కడికి పారిపోవాలి అంటూ ఒక బాధతో కూడిన స్వరంతో హిందూ మహిళలు తమ గోడు చెప్పుకుంటున్నారు. నిజమే కదా, పారిపోతున్నారు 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 అంటే ఏం చేస్తారు? నీ మానమిస్తావా, నువ్వు నాతో పడుకుంటావా, నీ మొగుణ్ణి చంపేయాలా, పసిపిల్లల్ని చంపేయాలా అంటుంటే తన మానాన్ని పోగొట్టుకోలేక, తన కళ్ళ ముందే తన ఐదోతనాన్ని పోగొట్టుకోలేక, కడుపులో పుట్టిన బిడ్డను పోగొట్టుకోలేక ఆ ఇద్దరిని పట్టుకొని పరిగెడుతూ ఉంటే ఏమనాలి? పశ్చిమ బెంగాల్లో హిందూ మహిళల పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి ఊహించుకోండి. ఎక్కడ బ్రతుకుతున్నాం? భరతమాత అని పిలిచే ఈ నేలపై, భూమాత అని పిలిచే ఈ నేలపై కొందరు దరిద్రపు వెధవలు ఆడది అంటే పడకింటి సుఖంగా భావించి, ఒక బిడ్డ తల్లి అంటే తల్లిలాగా చూస్తాం, తల్లిని కూడా అనుభవించాలి అనుకునే ఈ మూర్ఖుల నుంచి అసలు మహిళల్ని ఎలా కాపాడుకోవాలి, ఏం చేయాలి?
ఇక ముర్షిదాబాదు ప్రాంతానికి చెందిన మరో హిందూ మహిళ కూడా తన గోడు చెప్పుకుంది. అత్యంత బాధాతప్త హృదయంతో ఏమని చెప్పింది అంటే, తనతో పాటు ఇతర హిందూ మహిళలను కూడా అత్యాచారం చేస్తామని ఛాందస్తులు బెదిరిస్తున్నారని, తాము మనుగడ సాగించాలన్నా జీవించాలన్నా తమ గౌరవాన్ని వదులుకోవాల్సిన దుస్థితిలోకి వచ్చేసామంటూ ఆవేదన వ్యక్తం చేసింది. అంటే వాళ్ళు అక్కడే బ్రతకాలి అంటే తమ గౌరవం వదులుకోవాలి. అసలు ఏమనుకుంటారు ఈ ఎదవలు, నాకు అర్థం కావట్లేదు. రే, ఆడదాన్ని అత్యాచారం చేయడం మొగతనం కాదు, అలాంటి వాడు మగాడు అనిపించుకోడు. ఆడదాన్ని గౌరవించి ఆ గౌరవాన్ని కాపాడడానికి ప్రయత్నం చేసి ప్రాణాలు పోగొట్టుకున్నా సరే వాడు నిజమైన మగాడంటే, అది మొగతనం అంటే. చేతగాని ఎదవలంతా మీ ప్రతాపాన్ని చూపించడానికి ఆడపిల్లల మీద పడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నారనుకుంటున్నావా? అలాంటి రాక్షసులు, సీతమ్మను తీసుకెళ్లాలనుకున్న రాక్షసుడి పరిస్థితి ఏమైంది? నిండు సభలో చీరలాగాలని చూపించిన కౌరవుల పరిస్థితి ఏమైంది? చరిత్రను ఒకసారి వినండి. చెప్తూ ఉంటారు కదా, ఇంతమంది దేవుళ్ళు మీకు, మీ దేవుళ్ళు ఏం చేసిండ్రు అని. ప్రతి దాంట్లో చెరబెట్టాలని చూసినా, తప్పు చేయాలని చూసినా అసలు కాలగర్భంలో కలిసిపోతారు, మీ చరిత్ర అంటే అసహించుకునేలాగా ఉంటుంది అనే విధంగా చేసి చూపించారు. మన కళ్ళ కట్టిపిచ్చే విధంగా ఇంకా గ్రంథాలను లిఖించి మనకు అర్థమయ్యే విధంగా చేశారు. ఈరోజు ఏ ఆడపిల్లల ఆవేదనకు, ఏ ఆడపిల్లల గౌరవాన్ని కాపాడుకోవడానికి పరిగెడుతూ వాళ్ళ ఆవేదనకు మీరు కారణమవుతున్నారు. ఏదో ఒక రోజు మీరు కూడా కాలగర్భంలో కలిసిపోక తప్పదు. ఎంతమంది ముస్లిం రాజులు కాలగర్భంలో కలిసిపోయారు. కారణం ఏంటో తెలుసా? ఆడదాని మీద చెయ్యడమే. అదే వాళ్ళ పతనానికి కారణమైంది. ఇలా ఆడదాని మీద చెయ్యాలి అని చూసిన ప్రతి ఒక్కడి పతనం ఖచ్చితంగా జరుగుతుంది. ఇంకా ముర్షిదాబాద్కి చెందిన లతిక అనే ఇంకొక ఆవిడ, తాము తిరిగి తమకు ఇండ్లకు వెళ్తామో లేదో తెలియడం లేదు, మా ఇండ్లలో ఏమి మిగిలిన్నాయో కూడా తెలియదు అని ఆవేదన వ్యక్తం చేసింది. తాము పార్లర్పూర్లో ఏర్పాటు చేసుకున్న శరణార్థ శిబిరాల కుటుంబంలో ఉన్నామని తెలిపింది. ఛాందస్సులు హింస చేస్తున్న సమయంలో ఇంటిపైన దాక్కున్నాం. ప్రతి హిందూ ఇంటిని కూలగొట్టేస్తున్నారు. మా ఇంటి పరిస్థితి కూడా అంతే. దీంతో తీవ్ర భయభ్రాంతులకు లోనయ్యాం. కానీ కొంతలో కొంత మా ఇల్లు కుటుంబీకులం బయటపడ్డాం. కానీ మరెప్పుడైనా హింస చెలరేగితే మాత్రం నిప్పు పెట్టడం ఖాయంగా కనిపిస్తుంది అని పేర్కొంది. కింద ఇల్లు కూలగొట్టేస్తుంటే పోతే పోయింది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ముందు ప్రాణం మానం కాపాడుకోవాలని అటకలెక్కి దాక్కున్నారట. ఆ దుస్థితి పశ్చిమ బెంగాల్లో. సిగ్గులేదా మమతా బెనర్జీకి? ఇజ్జత్ అనిపిస్తలే అక్కడున్న ప్రతిపక్ష పార్టీలకి? ఆడోళ్ళ మాన ప్రాణాలు తీయాలని చూస్తున్నా నోరు మీద పని. మీరు మనుష్యులా రాక్షసులా? మీకన్నా రాక్షస జాతి నయం.
అసలు మమతా బెనర్జీని తలుచుకుంటే అది ఒక ఆడది అని చెప్పాలంటే నా ఒంటి మీద జర్లు పాములు పాకుతున్నాయి. ఒక ఆడామయ్యుండి అక్కడ శరణార్థ శిబిరాల్లో ఉన్న ఆడోళ్ళు చెప్తున్న విషయాల్లో కూడా స్పందించట్లేదు అంటే ఛీ, అది ఒక బ్రతికేనా అనిపిస్తోంది. కానీ ఇలాంటి విషయాలు వెలుగులోకి వచ్చిన తర్వాత అయినా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి సీరియస్గా తీసుకోవాలి. పశ్చిమ బెంగాల్గా మారడానికి, పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్గా మారడానికి ఎంతో సమయం పట్టేలాగా కనిపించట్లేదు. అడ్డుకట్ట వెయ్యాలి. అక్కడ ఇలాంటి పనులు చేసిన చెంపలు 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 వాయించైనా సరే బుద్ధి చెప్పాలి. ఇలాంటివి జరగకుండా కాపాడాలి. అందరం పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న మారణకాండ మీద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి యాక్షన్ తీసుకునేదాకా స్వరం పెంచి పోరాటం చేయాలి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. And first of all thank you so much. మన ఛానల్ 2 లక్షల కుటుంబానికి రీచ్ అయిపోయింది. ఈరోజు నా కుటుంబం ఒకటితో మొదలై 2 లక్షలకు వెళ్ళిపోయింది. ఇంకా ఈ 2 లక్షల నుంచి 2 కోట్లు, 20 కోట్లు, ఎంతమంది అయితే జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని నమ్ముతారో అంత పెద్ద కుటుంబం నాది కావాలి are voice ద్వారా అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So please subscribe our channel. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 2 లక్షలకు రీచ్ అయ్యాం. ఆఫీస్ పెట్టుకోవాలి అనే నా కలను కూడా త్వరలోనే రీచ్ అవ్వాలి అనుకుంటున్నా. మీ అందరూ సహకరిస్తే అది చాలా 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 ఈజీ అండి. సో ప్లీజ్ మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని చేయండి. చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, చిన్న యాడ్ ఖచ్చితంగా మా వ్యూవర్షిప్ని చూడండి. మీరు ఏ ఛానల్స్కి అయితే యాడ్స్ ఇస్తున్నారో అంతకంటే మెరుగ్గా ఉంటుంది. కాబట్టి మమ్మల్ని నమ్మి యాడ్ ఇవ్వచ్చు. 8328500 576 నెంబర్కి సంప్రదించి ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్ని వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అండ్ నగిరి నుంచి మనకు ఏదైతే అక్కడ వాటర్కి సంబంధించి రంగుమయం అవుతున్నాయని ఒక ప్రాబ్లం వచ్చిందో దానికి సంబంధించి ఆర్ వాయిస్లో వీడియో చేసాం. ఈరోజు ఆ సమస్య తీరిపోయింది. దానికి సంబంధించి త్వరలోనే పూర్తి అప్డేట్స్ అందిస్తాను. ప్రజా సమస్యలు తెలియజేస్తే ఖచ్చితంగా దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా మీ వెంటుండి పోరాటం చేస్తాము. దానికి నగిరి సక్సెస్ ఒక కారణంగా చెప్పుకుంటున్నాం. సో ప్లీజ్ అందుకే ప్రజా సమస్యల్ని కూడా తెలియజేయండి. ప్రతి ఒక్కరం గలం విప్పి ప్రభుత్వాన్ని మనకిచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రశ్నిద్దాం, మన హామీలను నెరవేర్చేదాకా పోరాటం చేద్దాం. జై హింద్, జై భారత్.